దయ ఉంచి నాకు సహాయం చేయండి, ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. ఉరిశిక్ష అమలు చేశారు వాళ్ళు. చాలా బాగుంది, చాలా బాగుంది. జై హింద్, మేరా భారత్ మహాన్ హై. జై హింద్, మేరా భారత్ మహాన్ హై.
ఇక్కడ స్వీట్ మిఠాయిలు పంచుకుంటూ వీళ్ళు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఈ రకంగానే న్యాయస్థానాల మీద గౌరవం పెరగాలన్నా, న్యాయస్థానాలు నిజాలని బయట పెట్టాలన్నా, నిజాలు వాళ్ళని ఉరిశిక్ష విధించాలన్నా ఈ రకమైనటువంటి తీర్పులను ఖచ్చితంగా న్యాయస్థానం గుర్తించాలి, ఇవ్వాలి అంటూ మాత్రం వీళ్ళందరూ కూడా మిఠాయిలు పంచుకుంటా ఉన్నారు. వీళ్ళంతా dilsukhnagar bomb blast Anand tiffin centre దగ్గర ఈ bomb blast విక్టిమ్స్ అందరూ కూడా కోర్టు మాకు అనుకూలమైనటువంటి తీర్పునిచ్చింది. హైకోర్టులో మాకు ఏదైనా శిక్ష ఎదురవుతుందేమో అనుకున్నాను. రోడ్డు పైన కనిపిస్తున్నటువంటి వారందరికీ కూడా ఆ మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
నేను గోకుల్ చాట్ బాధితుడిని. అంటే నేను ముందుగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, అందరు బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి, అందులో పోలీసులు, సోషల్ మీడియా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి. మమ్మల్ని బ్రతికించేది సోషల్ మీడియా వాళ్ళే. ఇక్కడ bomb blast జరిగి రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఒకటో తారీఖున జరిగింది. రెండు వేల పదమూడులో పద్దెనిమిది మంది చనిపోయారు, నూట అరవై మంది క్షతగాత్రులు. కోటి, లుంబిని పార్క్, మక్కా మసీద్, దిల్సుఖ్ నగర్, ఈ నాలుగు చోట్ల బాంబ్ బ్లాస్టుల్లో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. అయినా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. నాకు ఇరవై ఇరవై వేలు ఇచ్చారు అప్పుడు సీఎం గారు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగానే ఇచ్చారు.
ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పును ఎట్లా సమర్థిస్తారు మీరు? ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పును ఎట్లా చూస్తారు మీరు?
మే నేను అనుకున్నా కదా వాళ్ళకి ఉరిశిక్ష గవర్నమెంట్ ఉందా లేదా అనుకున్నా నేను. న్యాయస్థానం అయితే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం ఉంది, ఉరిశిక్ష అమలు చేశారు వాళ్ళు. చాలా బాగుంది. మాకే మమ్మల్ని ఎంతమంది తిన్నారండి గోకుల్చాట్లో. వాళ్ళకి ఇంతవరకు పంతొమ్మిది సంవత్సరాలు అయింది, వాళ్లకు ఎలాంటి ఏ శిక్ష వేయట్లేదు. రెండు వేల పదహారులో ఇక్కడ dilsukhnagar bomb blast ఉగ్రవాదులకి ఉరిశిక్ష అన్నారు, ఇవాళ అమలు చేశారు. మేము ఎంతో హ్యాపీగా స్వీట్లు పంచుకొని మీడియా మిత్రులకి, రోడ్డు పోయే వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి తినిపించాం. ఇది న్యాయస్థానం అంటారు, న్యాయస్థానం ఉంది, నేను లేదనుకున్నా ఇన్ని రోజుల నుంచి. నేను ఒకటే చెప్తున్నా సార్ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఒకటి స్తూపం దిల్సుఖ్ నగర్లో కోటి ఒక స్తూపం నిర్మించాలా రేవంత్ రెడ్డి గారు? దయ ఉంచి ప్రతి ఒక్కళ్ళకి, చాలామందికి పింఛన్ రావట్లేదు. చంద్రనాయక్ బాగలింగంపల్లి, సదాశివరెడ్డి గోకుల్ చాట్ బాధితుడే, అతనికి పింఛన్ రావట్లేదు. శ్రీశైలం అతనికి పింఛన్ రావట్లేదు. కాబట్టి అందరికీ డబల్ బెడ్రూమ్లు, పింఛన్లు, హెల్త్ కార్డులు, ఫైనాన్స్ సపోర్టు అందరికి ఇవ్వాలా. నా ఇంకా నాకు నాలుగు ఆపరేషన్లు అయింది, హెర్నియా, అల్సరు, బ్రెయిను, క్యాన్సరు, ఇన్ని జబ్బులు ఉన్నాయి. నా వయసు డెబ్బై సంవత్సరాలు. నన్ను గౌరవించండి రేవంత్ రెడ్డి గారు, మీకంటే పెద్దోడిని. మా ఇంట్లో ఆడోళ్ళు నా పెద్ద కొడుకు అంటున్నావా, మీరు టీవీలో కనిపించినప్పుడల్లా ముద్దు పెట్టుకుంటా ఉంటుంది నా పెద్ద కొడుకని. నా భార్య ఆరు గ్యారంటీని అమలు చేసిండు రేవంత్ రెడ్డి గారని ముద్దు పెట్టుకుంటుంది మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మాకు అందరికీ న్యాయం చేయండి రేవంత్ రెడ్డి గారు. నా మిస్సెస్ అండి. కాబట్టి నేను వేరేగా చెప్పట్లేదు మీకు, మీరు వేస్తే వేయండి.